హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Sharma's Magic Meals. ఈరోజు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఒక స్పెషల్ dessert చేసుకుందాం. అదే బాదం కునాఫా. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. Full cream milk half litre తీసుకున్నాను. షుగర్ పౌడర్, బాదం ముక్కలు, నెయ్యి, చీజ్, కార్న్ఫ్లోర్, సేమియా. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సేమియా వేసుకుందాం. బాగా వేయించుకుందాం. ఈ విధంగా దీన్ని బాగా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ని వేసుకుందాం. షుగర్ పౌడర్ వేసుకున్న తర్వాత దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకుని ఇందులో పాలను వేసుకుందాం. వీటిని బాగా మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు కొద్దిగా కార్న్ఫ్లోర్ని నీటితో కలుపుకుందాం. దీన్ని పక్కన పెట్టుకొని ఈ విధంగా పాలు బాగా మరుగుతున్నప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్, ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ నీళ్ళని వేసుకుందాం.
ఇప్పుడు ఇది చిక్కబడే వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఇది చిక్కబడుతున్నప్పుడు ఇందులో కొద్దిగా చీజ్ని వేసుకుందాం. ఈ చీజ్ మెల్ట్ అయ్యేలా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా చిక్కబడ్డ తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్న సేమియా ఒక లేయర్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పాల మిశ్రమాన్ని దీనిపై నుండి ఒక లేయర్గా వేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం సేమియా వేసుకుందాం. ఇప్పుడు పైనుంచి బాదం ముక్కలు వేసుకొని చల్ల చల్లగా దీన్ని సర్వ్ చేసుకోవాలి. చూడండి, నేను సిక్స్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి కప్స్ని సర్వ్ చేసుకున్నాను. కునాఫా కప్స్. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. ఇదండి ఈరోజు నేను చేసిన తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకున్న కునాఫా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.